అంటే మనం అవకాశం బట్టే వాళ్ళు ట్రోలింగ్ చేస్తున్నారు అనేటువంటి విషయాన్ని పక్కన పెడితే, ఏదైనా సరే వ్యక్తిగత స్వేచ్ఛ కావచ్చు, భావ వ్యక్తీకరణ స్వేచ్ఛ, లేకపోతే ఏదైనా మాట్లాడేటువంటి స్వేచ్ఛ అంతా ఓకే. కానీ ఒక వ్యక్తి యొక్క కెరియర్ని కానీ, లేకపోతే ఇండస్ట్రీ యొక్క పరువు కానీ, లేకపోతే ఆ కుటుంబాన్ని కంప్లీట్గా బ్లేమ్ చేసే విధంగా జరుగుతున్నటువంటి ఈ పరిణామాలకు సంబంధించి జరుగుతున్నటువంటి ఒక, అంటే ఎన్నిసార్లు కంప్లైంట్ ఇచ్చినా చట్టం కూడా ఏమి చేయలేకపోతుంది, అత్యున్నత ధర్మాసనం కూడా దీనికి సంబంధించి కామెంట్ చేసింది అని అంటే అంటే ఏంటి పరిస్థితి, దీనికి సంబంధించి ఎలా చూడాలంటారు?
ఏమీ వినపట్ల, అరది వినపట్ల, ఇది వినపట్ల.
Sir Sir నేను ఇది చెప్పడానికి నాకున్నటువంటి అర్హత కానీ లేదా నాకున్నటువంటి కోణం ఏంటంటే, నేను Telangana online working journalist union తరపున సెక్రటరీగా ఉన్నాను.
Yes please.
అంటే ఈ సోషల్ మీడియా జర్నలిజం అయితే ఉందో, అంటే ఆన్లైన్ వర్కింగ్ అంటే డిజిటల్ ప్లాట్ఫామ్ మీద ఉంటే జర్నలిస్టులు అంతా కూడా ఒక యూనియన్ అది. సో మేము కూడా స్వయం నియంత్రణ అనేది గైడ్ లైన్ ఇస్తా ఉన్నాం. థంబ్నైల్ కోసం, వ్యూస్ కోసం ఆధారత రహితమైనటువంటి పోస్టులు పెట్టొద్దని. సో ఇదే మంచు విష్ణు గారితో నిన్న శివబాలాజీ గారితో ఇంటరాక్ట్ ప్రోగ్రామ్ కూడా జరిగింది మాకు. మేము ఇంటరాక్ట్ ప్రోగ్రామ్ లో కూడా నిన్న యాన్యువల్ మీటింగ్ లో కూడా శివబాలాజీ గారిని చీఫ్ గెస్ట్ గా పిలవడం, వాళ్ళతో ఇంటరాక్ట్ చేయడం, ఈ సమస్య నుంచి ఏవైనా సలహాలు ఆయన అడగడం కానీ మేము చేయడం కూడా జరిగింది ఆ కార్యక్రమంలో. దాన్నింటి కూడా పరిష్కారం వైపు ఆలోచించిన దిశలో జరిగిన సూచనలు అవన్నీ. వీటన్నిటి కన్నా ఇప్పుడు జరుగుతున్న చర్చ గురించి చెప్పాలంటే, ఈ పోస్టుల గురించి చెప్పాల్సినప్పుడు, అభ్యంతరం చెప్పాల్సినప్పుడు ఒక రెండు రకాల కోణములు ఉన్నాయి. అది మీడియా స్వేచ్ఛన, వ్యక్తిగత స్వేచ్ఛ కింద వీళ్ళు మాట్లాడుతున్నారని ఫస్ట్ ఆఫ్ ఆల్ డిసైడ్ చేయాలి. అంటే వాళ్ళు ఒక వాక్యం చేసినా, ఒక పోస్ట్ చేసినా, మీడియా అంటే ఒక జర్నలిస్ట్ గా చేస్తున్నప్పుడు జర్నలిస్టుకు స్వయం నియంత్రణ ఉంటుంది, వాళ్ళకి హద్దులు ఉన్నాయి. జర్నలిస్టు నైతిక సూత్రం ఏంటంటే ఆధార రహిత ఎలాంటి వార్తలు రాయకూడదు. ఒకవైపు అంటే నిందితుని వైపు, అవతల విక్టమ్ వైపు, రెండు వైపుల నుంచి కూడా వర్షన్స్ ఉండాలి. అప్పుడు మాత్రమే అది జర్నలిజం అవుతుంది. ఆ పోస్టుకు జర్నలిస్టం పోజ్ అనే అర్హత ఉంటుంది. అలా కానప్పుడు వ్యక్తిగతంగానే అన్ప్రొఫెషనల్ గా ట్రీట్ చేసి దాని దగ్గర ఉన్న సెక్షన్లు కానీ దాని దగ్గర ఉన్న ట్రీట్మెంట్ ఇవ్వాల్సి ఉంటుంది. ఇప్పుడు ముఖ్యంగా సినిమా రంగం గురించి జరిగేది ఎక్కువ శాతం ఒకవైపు జర్నలిజం అంటే ఒక యూట్యూబ్ ఛానల్స్ గా చెప్పబడే జర్నలిస్ట్ ఛానల్స్ అయినా అవిని కానీ, లేదా వ్యక్తిగతంగా పర్సనల్ గా కొందరు ట్రోలర్స్ గాను, సోషల్ యాక్టివిటీగా, సోషల్ అకౌంట్ హోల్డర్ గా ఉంటూ వాళ్ళు ట్రోల్ చేస్తున్నారు, అన్ప్రొఫెషనల్ గా నిరాధారమైన రాతలు రాస్తా ఉన్నారు. వాటిని ఎక్కడైనా కట్టడి చేయాల్సిందే. ఏదైతే భావ స్వేచ్ఛ ఉందో దానికి లిమిట్ ఉంది. ఆ భావ స్వేచ్ఛ అనేది ఎదుటి వాళ్ళ మనోభావాలు కానీ, ఎదుటి వాళ్ళ మనోగతంలో కానీ, వ్యక్తిగతంలోకి వెళ్ళి సొరబడి కించపరిచేలా వాక్యం చేయకూడదు, రాతలు రాయకూడదు. తప్పు ఉంటే విమర్శించాలి, తప్పు బాగా సినిమా బాగా సినిమా బాగా రాయాలి. ఇవన్నీ కూడా స్వేచ్ఛలో భాగమైనప్పటికీ పరిధి ఉంది.
ఇవన్నీ బాగున్నాయి మీరు చెప్పేది.
చిట్టిబాబు గారు please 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 let him speak. వారిని మాట్లాడండి, ప్లీజ్.
సార్ సార్ అలాగే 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 ఈ స్వయం నియంత్రణ అనేది యూట్యూబర్స్ లేదా సంథింగ్ సోషల్ ప్లాట్ఫామ్లే కాకుండా ఇప్పుడు చెప్తున్న రాజకీయ నాయకుల విషయం పక్క పెడదాం, సినిమా వాళ్ళ గురించి పెడదాం.
అవును,
సినిమా వాళ్ళు కూడా స్వయం నియంత్రణ పెట్టాల్సిన అవసరం ఎంతైనా ఉంది. నేను కూడా మొదటి నుంచి చెప్తూనే ఉన్నా, నిన్న నేను కూడా అదే సూచించాను. స్వయం నియంత్రణ, మీకు మీరుగా ఐటమ్స్ ఇస్తున్నారు, మీరు మీరుగా వర్క్గా వాక్యాలు.
ప్లీజ్. ఎస్, మాట్లాడండి.
నటి ఆమె తన భర్తతోటి బీచ్ లో వ్యక్తిగతంగా అన్యోన్యంగా ఉన్న ఫోటోలు వీడియోలను రిలీజ్ చేసుకుని సోషల్ ప్లాట్ఫామ్ లో పెట్టుకుంది.
అవును,
ఆమె భర్తతోటి ఆమె ఉండడం అనేది వ్యక్తిగత జీవితం, అది ఒక నాలుగు గోడల మధ్య జరగాల్సిన విషయాన్ని బహిరంగంగా చేసుకుని దాన్ని సోషల్ ప్లాట్ఫామ్ లో పెట్టి తర్వాత ట్రోల్ అయ్యింది, వీళ్ళు ఇట్లా మాట్లాడారు అట్లా మాట్లాడిన తర్వాత రాద్ధాంతం చేసింది. అంటే ముందు స్వయం నియంత్రణ పెట్టుకుని మాకు అంటే పబ్లిక్ హౌస్ లేని విషయాన్ని మీరు సోషల్ ప్లాట్ఫామ్ తీసుకురాకండి, మొదట మీరు స్వయం నియంత్రణగా ఉండండి. ఏది పడితే అది మీరు సోషల్ ప్లాట్ఫామ్ లో రిలీజ్ చేయడానికో లేదా ఛాయిస్ ఇవ్వకండి, ఆ తర్వాత చూద్దాం. అంటే మీరు ఎప్పుడైతే హక్కులు అడుగుతున్నారో మీ బాధ్యతలు ఉన్నాయి, మీరు బాధ్యతగా ప్రవర్తించండి. ఆ తర్వాత హక్కుల గురించి అడిగితే ఒక ధర్మంగా ఉంటుంది. అట్లని చెప్పి వాళ్ళదే తప్పు, ఇంకా సోషల్ ప్లాట్ఫామ్ లో యూట్యూబర్స్ కామెంటర్లు తప్పులేదు అంటలేను, వీళ్ళది ఉంది వాళ్ళది ఉంది, సున్నిత అంశాలు కాబట్టి చాలా జాగ్రత్త లీగల్ గా ఉంటే మాత్రం ఖచ్చితంగా యాక్షన్ తీసుకోవాలి.
ఓకే,
ఇంకా చాలా మంది ఏంటంటే మేము దొరకము, మేము ఎవరో తెలియదు, మా ఐడెంటిఫికేషన్ తెలియదు, ఏదో బినామీ పేరు పెట్టుకున్నాం అంటే ఒక నౌన్ పేరు కాకుండా ఒక వెర్బ్ అంటే సినిమా బజారను ఇట్లాంటి ఏదో టైటిల్స్ పెట్టుకొని ఏదో చేసుకొని రకరకాలైనటువంటి దొరకమనేది
అవును.
ఇప్పుడు
ఆలోచన, దొరికినా ఏం చేయలేదన్న ఆలోచన సార్.
చిట్టిబాబు గారు ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, వారిని మాట్లాడిద్దాం ప్లీజ్. ఎస్ ఎస్, మాట్లాడండి శ్రవణ్ గారు.
ఆ దొరకమన్న ఆలోచనతోటి ఆ విచ్చమైన రాతలు రాసేస్తున్నారు.
ఎస్
ఇంకా ముఖ్యంగా ఏంటంటే అన్నిటికీ అందరికన్నా అర్థం చేసుకోవాల్సిన ఒకటి ఉందండి, ఈ సినిమా వాళ్ళ మీద కానీ వ్యక్తి మీద రాసిన, ఇప్పుడు మనోజ్ కుమార్ కానీ విష్ణుకుమార్ మీద రాసినంటే విష్ణు మీద ఏం కోపం ఉండదండి వాళ్ళకు, కేవలం ఆయన రాస్తే వ్యూస్ వస్తాయి, వచ్చే వ్యూస్ వల్ల డబ్బులు వస్తాయి, పేరు వస్తాయి అన్న ఒక రకమైనటువంటి ధోరణి ఆలోచన ఉంది.
ఎస్ శ్రవణ్ గారు, రైట్. శ్రవణ్ గారు ఒక్క నిమిషం. శ్రవణ్ గారు,
దాన్ని మనం ఖండించాలి. ఎందుకంటే నైతికంగా ధర్మంగా వచ్చే డబ్బులు విలువైన డబ్బులు, అలా వచ్చేటువంటి ఆ పాపిష్టి డబ్బులు లేదా అధర్మమైన డబ్బు గురించి మనం పాచ్యత పడాలి అని ఒక అవేర్నెస్ కూడా తీసుకురావాలి ఆలోచన
శ్రవణ్ కుమార్ గారు ఒక్క నిమిషం. శ్రవణ్ గారు, ఎస్ ఎస్ రైట్, మాట్లాడదాం దీనికి సంబంధించి. శ్రవణ్ గారు, ఎస్ ఎస్, చిట్టిబాబు గారు ఒక్క నిమిషం.
ఎక్కడ ఈ నైతికత జర్నలిజంలో ఎక్కడ ఉందండి?
చిట్టిబాబు గారు ప్లీజ్.
నైతికత జర్నలిజంలో ఉందా?
లేదు, తీసుకురావాలి నా ఉద్దేశం సార్.
శ్రవణ్ గారు, చిట్టిబాబు గారు ప్లీజ్ ప్లీజ్ ఒక్క నిమిషం.